ఏంది మీకా రౌండ్లు వేస్తున్నావు? ఏమైందిరా మీకా? ఏదిరా? అబ్బో అబ్బో, మీకైనా రౌండ్ రౌండ్ వేస్తుంది, చిన్న ఆవు పిల్లల గెంతులు వేస్తుంది. మీకు తల్లి వాళ్ళు లేపుతుందిరా, మీకా లేపుతుంది. అదిగో యోగి వచ్చి తీసుకొని వస్తుంది నీకు. యోగి అది చూడు అట్టిస్తుంది, అది అదిగో వెళ్ళిపోతుంది. అమ్మా అమ్మ చింతల్లి ఏం చేస్తున్నావు నువ్వు? ఐస్ క్రీమ్ ఇట్రా. లేనట్లేరా, వాడితో ఆడుకోనంటే ఆడుకోరు కొంతసేపు. మీకు ఇట్రమ్మా ఇట్రా. బొచ్చెందుకురా? ఇది అన్నయ్యకి ఇవ్వమ్మా, మీకు అన్నయ్యకి ఇవ్వు. ఇట్రా. ఎక్కడికి పైకి వెళ్తున్నావా? పొద్దున్నే వెళ్తే ఇలా ఉంటుంది.